హాయ్ అండి, welcome back to Cutie All in One channel. ఈరోజు తమ్నైల్ చూసారు కదా, చరిత్రలో భయంకరమైన క్రూరమైన శిక్షలు విధించేవారు. ఆ శిక్షల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మన దేశంలో ఏదైనా తప్పు చేసినప్పుడు ఉరి శిక్ష విధించడం లేదా జైలు శిక్ష విధించడం అనేది చేసేవారు. అలాగే సౌదీ అరేబియా వంటి దేశాల్లో అయితే తల నరికి చంపే శిక్షలు కూడా ఉండేవి. అదేవిధంగా అమెరికా అటువంటి దేశాల్లో అయినట్లయితే గన్నుతో కాల్చడం వంటి శిక్షలు ఉండేవి. కానీ పూర్వం శిక్షలతో పోలిస్తే ఇవన్నీ కూడా చాలా చిన్న శిక్షలుగా కనిపిస్తున్నాయి. పూర్వం శిక్షలు ఎలా ఉంటాయి అంటే ఆ బాధను ఎంత ఎక్కువ కాలం అనుభవించే శిక్షలు ఉండేవి. అలాగే అందరూ చూస్తూ ఉండగా ఆ శిక్షలు విధించేవారు. ఈ విధంగా శిక్షిస్తే ఆ శిక్షను చూసి వేరే వారు ఎటువంటి తప్పులు చేయకుండా ఉంటారని అలా చేసేవారు. ఇప్పుడు మనం చెప్పుకునేవన్నీ కూడా పూర్వకాలంలో వేరు వేరు దేశాల్లో విధించే శిక్షలు. ఆ శిక్షల గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. మొదటగా ఇప్పుడు చెప్తున్న శిక్ష గురించి వచ్చేసి బ్రాజన్ బుల్ అనమాట. ఇది గ్రీక్స్ కాలంలో ఈ శిక్షను కనిపెట్టారు. ఈ శిక్షలో భాగంగా కంచుతో చేసిన ఒక పెద్ద బొమ్మ ఉండేది. దానిలో ఒక వ్యక్తి పట్టేంత స్పేస్ ఉంటుంది. నేరం చేసిన వ్యక్తిని ఆ బొమ్మలో పెట్టి లాక్ చేసేస్తారు. ఇంకా ఆ మనిషి కదలడానికి కూడా స్పేస్ ఉండదు. దాని తర్వాత ఆ పెద్ద బొమ్మకి మంట పెడతారు. దానివల్ల ఆ బొమ్మ వేడెక్కి ఆ వ్యక్తి చర్మం బొబ్బలు వస్తుంది. చర్మం అంతా కాలిపోతుంది. చివరికి ఆ వేడికి తట్టుకోలేక మనిషి కాలిపోతాడు. మనం వేడి వేడి గిన్నెని పట్టుకుంటేనే చెయ్యి ఎంత మంట పుడుతుందో తెలుసు కదా. అలాంటిది ఒక మనిషిని ఆ విధంగా చేస్తున్నారు అంటే అది ఎంత పెద్ద నరక యాతన అనేది మనం చూడొచ్చు. ఇప్పుడు చెప్పుకుంటుంది వచ్చేసి స్పానిష్ డాంకీ అనమాట. దీన్ని వుడెన్ హార్స్ అనే పేరు కూడా ఉంది. ఇది స్లోగా చంపే పద్ధతి. ఈ శిక్ష కోసం ట్రయాంగిల్ షేప్లో ఉండే చెక్కతో చేసిన ఒక దిమ్మ ఉంటుంది. నేరం చేసిన వారిని దాని మీద కూర్చోబెడతారు. దానివల్ల పెయిన్ ఏమీ ఉండకపోవచ్చు, కానీ ఆ మనిషి కాళ్ళకి బరువును కడతారు. ఆ బరువు వల్ల మనిషి కిందకి లాగుతూ ఉండడం వల్ల నెమ్మదిగా ఆ వ్యక్తి కిందకి చీలిపోతూ రెండుగా అయిపోతారు. ఒక్కొక్కసారి అతని పాదాల కింద మంట కూడా పెట్టడం వంటివి కూడా చేసేవారు. ఈ విధంగా కూడా శిక్ష అనేది వేస్తారనమాట. ఈ విధంగా వుడెన్ దాని మీద మంట పెట్టినట్లయితే ఆ మనిషి అనేది ఇంకా బతకడండి. ఈ విధమైన క్రూరమైన శిక్షలు కూడా మన పురాతన కాలంలో వేసేవారంట. ఈ విధమైన శిక్షను అనుభవించే కన్నా చనిపోవడం మంచిది ముందుగానే అని అక్కడ ప్రజలు భావిస్తారు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి లింగ్చి. ఈ శిక్షను చైనాలో ఎక్కువగా వేసేవారు. చైనాలోనే సాంగ్ డైనస్టీలోని 900 సంవత్సరం నుండి 1900 సంవత్సరం వరకు ఈ శిక్షను విధించేవారు. ఈ శిక్ష ఎలా ఉంటుందంటే ఎవరైతే నేరం చేశారో వారిని అందరి ముందు కట్టేసి ఒక చాకుతో బాడీని చిన్న చిన్న ముక్కలుగా కోస్తారు. ఎలా అంటే ఏ భాగంలో అవయవాలను కట్ చేసినా ప్రాణం పోదో ఆ ప్లేస్లోని పార్ట్స్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తారు. ముందుగా చేతులు, కాళ్ళు, కళ్ళు, వేళ్ళు, ముక్కు ఇలా చిన్న చిన్న అవయవాలన్నిటినీ కట్ చేసిన తర్వాత మన బాడీలో మిగిలిన హార్ట్, లివరు, మిగిలిన పోయిన ఏవైతే అవయవాలు ఉంటాయో ఆ అవయవాలను అనేది పీకేయడం చేస్తారంట. అసలు అంతకన్నా బాధ అనేది అయితే ఇంకొకటి ఉండదండి. అదేవిధంగా హార్ట్, లివర్ ఇవన్నీ పీకేసిన తరువాత కూడా మనిషి అనేది బ్రతికి ఉంటే ఆ మనిషి యొక్క గొంతు అనేది కోసి కూడా చంపుతారంట. ఈ విధంగా శిక్షని 3 రోజులు వేసేవారంట. ఈ ప్రాసెస్లో మనిషి బాడీని 3000 సార్లు కన్నా ఎక్కువ సార్లు కట్ చేసేవారంట. అందుకే ఈ పద్ధతిని డెత్ బై 1000 కట్స్ అంటారంట. ఈ విధంగా శిక్ష పూర్తి అయిన తర్వాత ఆ వ్యక్తి మృతదేహాన్ని బహిరంగంగా ఊరేగిస్తారు. ఆ విధంగా బహిరంగంగా ఊరేగిస్తే అక్కడ ప్రజలు ఆ యొక్క శవాన్ని చూసి అటువంటి చావు మాకు వద్దు అని చెప్పి తప్పులు చేయడం మానేస్తారని భావిస్తారండి. ఇది మీరు చేస్తుంది వచ్చేసి నెక్స్ట్ది యాడ్ బెస్టియా. ఈ శిక్షను రోమన్ల కాలంలో ఎక్కువగా విధించేవారు. ఈ శిక్ష ఎలా ఉంటుందంటే నేరస్తుణ్ణి క్రూర మృగాలకు ఆహారంగా వేసేవారు. అంటే పులులు, సింహాలు వంటి క్రూర మృగాలకు ఆహారంగా వేసేవారు. అంతేకాదు, ఆ క్రూర జంతువులకు కొంతకాలం ఆహారం పెట్టకుండా ఆకలితో ఉంచేవారు. అలాగే వాటిని కొంచెం బాధ పెట్టి వాటికి కోపం కూడా తీసుకొచ్చేవారు. ఆ తరువాత నేరస్తుడి మీదకు వాటిని వదిలేవారు. అవి అప్పటికి ఆకలి, అదేవిధంగా కోపం, బాధ ఉండడం వల్ల చాలా భయంకరంగా ఆ వ్యక్తిని చంపి తినేవి. ఆ బాధపడడం కన్నా ముందే చనిపోవడం బెటర్ అని వారు ముందు రోజే జైల్లోనే ఆత్మహత్య చేసుకునేవారు. నోట్లో గుడ్డలు కుక్కుకొని శ్వాస ఆడక ఇబ్బంది పడుతూ కూడా ఆత్మహత్య చేసుకునేవారని చెప్పి పురాతన కాలంలో ఉంది. అదేవిధంగా ఈ శిక్షలు ఎలా ఉంటాయి అనేది మీరు అర్థం చేసుకున్నట్లయితే ఇంతకన్నా చావు అనేది రాకూడదు అనుకుంటాము. అలాగే ఇప్పుడు చూస్తుంది వచ్చేసి ర్యాట్ టార్చర్. అసలు ఎలుకలతో కూడా చంపొచ్చా అనేది అయితే ఈ శిక్షను కూడా రోమన్ల కాలంలోనే ఉండేదండి. ఈ శిక్షను ఎలా వేస్తారంటే ముందుగా తప్పు చేసిన వ్యక్తి కాళ్ళు చేతులు కట్టేస్తారు. తప్పు చేసిన వ్యక్తి కాళ్ళు చేతులు కట్టేసిన తర్వాత వారి బట్టలను తీసివేసి ఒక బాక్స్ పెట్టి దానిలో ఎలుకలను ఉంచేవారు. దానివల్ల ఎలుకలు అటు ఇటు తిరుగుతూ ఉండడం వల్ల కితకితలు పుడతాయంట, లేదా అవి కొరకడం వల్ల బాధ కలుగుతుంది. ఇది ఒకటే కాదు, ఇంకా ఏం చేసేవారంటే ఆ బాక్స్ మీద ఎర్రగా కాలుతున్న నిప్పులను ఉంచేవారు. దానితో ఆ బాక్స్ వేడెక్కి ఆ నిప్పుల సెగ లోపల ఉన్న ఎలుకకు తాకేది. ఆ వేడి తట్టుకోలేక ఎలుకలు నిందితుడి పొట్ట మీద రక్కేవి. దానివల్ల నిందితుడికి రక్తం వస్తుంది. అలాగే మొత్తం మనిషి శరీరం అంతా రకుతూ అవి ఆ వేడిని తట్టుకోలేక శరీరంలోకి ఒక్కొక్క అవయవాన్ని తినేస్తూ ఉంటాయి. మనిషి బ్రతికి ఉండగానే శరీరాన్ని కొరుక్కొని తింటుంటే ఎంత బాధ ఉంటుందో కదా. ఈ విధంగా పూర్వకాలంలో శిక్షలు వేసేవారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా మాకు కూడా చాలా సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching.